మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి గ్రామంలో ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ భారీ ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైలవరం నియోజకవర్గానికి సీఎం జగన్ తీరని అన్యాయం చేశారని, కనీసం త్రాగునీరు కూడా ఇవ్వలేకపోయారని, నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి నిధులు సమకూర్చలేదని అన్నారు.
తెలుగుదేశం పార్టీని కూటమిని గెలిపించుకోవాలని కృతనిశ్చయంతో ఉన్నారు ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో కూడా. మైలవరం నియోజకవర్గానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీరని అన్యాయం చేశారు. ఇబ్రహీంపట్నం కొండపల్లికి తాగునీరు ఇవ్వలేదు, అట్లాగే గ్రామాలకు తాగునీరు అందించలేదు. మన ప్రాంతానికి ప్రధానమైనటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం కూడా ఉద్దేశపూర్వకంగా ఐదు సంవత్సరాల కాలంలో ఐదు ఆరు వందల కోట్లు కూడా కేటాయించకుండా తొక్కిపెట్టారు ప్రాజెక్టు. అలాగే పక్కనే పొరుగున వస్తున్నటువంటి అమరావతిని ఈ ప్రాంత యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించే అమరావతిని నాశనం చేసి ఈ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ ఆస్తులు విలువలు కోల్పోయే పరిస్థితి కల్పించారు. ముఖ్యమంత్రి గారికి ఈ కృష్ణా జిల్లా మీద, ఈ పక్కన ఉన్నటువంటి గుంటూరు జిల్లా మీద ఏ రకమైనటువంటి ప్రేమ లేకపోగా వారికి ద్వేషం ఉంది. ఆయన చేసే చర్యలు ప్రతి చర్య కూడా అదే చూపిస్తూ ఉంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికలకు ముందు ఇక్కడే రాజధాని ఉంటుందని చెప్పి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, మన ప్రాంతానికి వచ్చిన రాజధానిని నేను తరలిస్తాను అని ఇప్పుడు నిస్సిగ్గుగా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మనమందరం కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండి మన రాజధానిని మనం కాపాడుకోవాలి, మన ప్రాంతంలో వచ్చే రాజధాని మనం కాపాడుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తును మనం కాపాడుకోవాలి, మన భవిష్యత్తు తరాలకు వచ్చే అవకాశాలను మనం కాపాడుకోవాలంటే మనమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఈ ప్రాంత అభివృద్ధిని కొనసాగించాలంటే ఎన్డీఏ కూటమికి ఓటేయాలి. Thank you.
Sir, కొ- కొండపల్లి మున్సిపాలిటీకి మెయిన్ సమస్యలు తాగునీటి సమస్యలు ఎన్ని రోజులు పూర్తి అవుతుంది మీరు గెలిచిన తర్వాత?
ఇబ్రహీంపట్నం కొండపల్లికి ప్రధానమైన సమస్యలు రెండు. ఒకటి తాగునీటి సమస్య, రెండు కాలుష్య సమస్య. దాని తర్వాత